తల్లి బంగారు తల్లులు బోండా వీడియో పెట్టమన్నారు కదా, మా ఇంటి మహాలక్ష్ముల కోసం ఈరోజైతే వీడియో చేస్తున్నా. నన్న బోండా నిలువ చేసుకోవచ్చు అంటే రోజు మిషన్ దగ్గర వెళ్ళి పట్టించుకోవటం, దాన్ని రెడీ చేసుకోవడం చాలా విసుగు కదా. అందుకని మీకు అర్థమయ్యే విధానంలో సింపుల్గా ఎలా చేయాలనో ఈ వీడియోలో చేస్తున్నాను. తప్పకుండా క్లిప్ చేయకోకుండా వీడియో అంతా చూసేయండి. ఎందుకంటే క్లిప్ చేశారంటే నేను పెట్టే వీడియో ఒక్క చిట్కా మిస్ అయినా కూడా అస్సలు బోండా కరెక్ట్గా రాదు. అందుకే చెప్తున్నా, ఎక్కడ వీడియో క్లిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చూడండి నాన్న. ఫస్ట్ బియ్యాన్ని మీకు ఎన్ని బియ్యం అయితే కావాలో, నేనైతే మినిమం ఒక ఐదు కిలోలు బియ్యం తీసుకున్నాను నాన్న. వాటర్లో వేసేసి బాగా బియ్యాన్ని దేవి ఆరపెట్టేసా. అంటే ఏమీ నానక్కర్లేదు, ఊరికే డస్ట్ పోయేంత వరకే. ఊరికే మంచి వాటర్లో వేసి బియ్యాన్ని ఒకసారి దేవి ఒక బియ్యాన్ని నీళ్ళు వడబోసేసా. వడబోసి ఉదయాన్నే ఆరబెట్టేసా, నీట్గా వచ్చాయి.
తల్లి ఇందాక బోండాలు ఎలా కావాలో రెసిపీ బియ్యం చెప్పాను కదా. బియ్యంలో ఐదు కేజీల బియ్యంలో మినపప్పు ఎంత కలిపానో చెప్పలేదు కదా, అందుకే చెప్తున్నా వీడియో క్లిప్ చేయకుండా చూడమని. ఇప్పుడు వచ్చేసి ఐదు కిలోల బియ్యం తీసుకున్నానన్న. వాటర్లో దేవి శుభ్రంగా ఆరేసి వెళ్ళిపోయినాయి కదా, అవి బాగా ఆరాయి. ఐదు కిలోల బియ్యంలోకి అర కప్ అర కిలో మినపప్పు తీసుకున్నా. మినపప్పు ఏమీ కడగలేదు నాన్న. మినపప్పు వచ్చేసి ఆ బియ్యంలోనే కలిపేసి ఇదిగో ఇలా కొట్టించుకొచ్చిన. ఐదు కిలోల పిండి ఎంత వచ్చిందో ఒకసారి చూసిపోవా. పిండి వచ్చేసి ఇదిగో ఇంత వచ్చింది నాన్న నాకు. ఇది వారం రోజులున్నా ఏమాత్రం చెడిపోదు, ఎందుకంటే బాగా ఆరిన పిండి కాబట్టి మనకు వాసన వచ్చే అవకాశమే లేదు. లేదంటే మీకు అంత డౌట్ ఉండి చేదుగా ఉండకూడదు అనుకుంటే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. పిండి చూడండి ఎంత తేలిగ్గా ఉందో, ఎక్కడ బరక లేకుండా మెత్తగా పట్టించుకోవాలి నాన్న. దీనిలో రెండు ఆప్షన్ ఉన్నాయి. బోండా కరెక్ట్గా రావాలంటే రెండో ఆప్షన్ కూడా కరెక్ట్గా చెప్తాను, రెండు ఫాలో అవ్వండి నాన్న. పిండి అంతా ఇలా పట్టించుకున్నాను. పట్టించుకున్న తర్వాత పిండి అంతా కొట్టించుకున్న తర్వాత ఇంకా బోండాలకి ఎలా రెడీ చేసుకోవాలి అది కూడా మీకు షేర్ చేసుకుంటా. ఒకసారి ఫస్ట్ ఏదైనా పాత్ర తీసుకొని పిండిని కలుపుకోవాలి. నా దగ్గర దోశ పిండి ఉంది. మీరు దోశలు వేసుంటారు కదా, దోశ పిండి ఉంటుంది. దోశ పిండి వేసినప్పుడు చాలా సింపుల్గా బోండా వేసుకోవచ్చు. ఉదయాన్నే టిఫిన్కు దోశ వేసుకున్నాను కదా, రైట్. ఇంకొంచెం పిండి ఉంది, దాన్ని కొంచెం కొంచెమే మన దగ్గర దోశ పిండి ఉందనుకోండి, ఇంకొంచెం వాటర్ వేసి పలచగా చేసుకొని ఈ పొడి పిండిని తీసుకొని మీకు ఎంత కావాలో ఆ దోశ పిండి మిగిలిన ఆ బ్యాటరీలో కలిపేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇవి ఎలా మూత కలపాలి, ఎంత కంటెంట్లో కలపాలి అనుకుంటున్నారా, ఇప్పుడు మీకు చూపిస్తానన్నా. ఇది వచ్చేసి నేను ఉదయం దోశ వేసిన గిన్నె. ఇదిగో, ఎందుకంటే పిండి తక్కువ ఉంది కదా అని కొంచెం లూజ్గా వేసాను కదా, ఇలా ఉంది దోశ పిండి కొంచెమే ఉంది, ఈరోజు అయిపోయింది కదా అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసా. లేకపోతే ఎక్కువ పిండి ఉందంటే వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. ఆ పిండి దోశ పిండి లూజ్గా ఉంది కదా నాన్న, నేను వేసిన దోశ పిండి కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఎందుకంటే బోండాలు సాయంకాలం నాకు ఆ పిండి సరిపోదు. దోశ పిండి ఈరోజు అయిపోయింది కాబట్టి కొంచెం ఉంటే కొన్ని వాటర్ వేసి కొంచెం పిండి ఎలా కలపాలో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ దోశ పిండి కన్సిస్ట్లో బోండాల పిండి పోస్తా. మనకి ఎంత కావాలంటే అంత. ఒక నలుగురు ఉన్నారనుకో, నలుగురికైతే ఇట్లా రెండట్లు తీసేస్తే సరిపోతుంది, మస్తుగా పిండి ఉబ్బుతుంది. ఓకే, పిండినంతా కలిపేసుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. ఈ బోండా పిండి కలిపేటప్పుడు కూడా క్వాలిటీ చూసుకోవాలన్నా, కరెక్ట్ క్వాలిటీ ఉంటేనే బోండా చాలా బాగుంటుంది, క్రిస్పీగా అలాగే లోగో స్మూత్గా చాలా బాగుంటుంది. పిండి అంతా కలుపుతూ చూపిస్తాను నాన్న. మనం ఒకసారి బోండా పిండి ఎక్కువ పడినప్పుడు ఇలా గట్టిగా అయిపోతుంది. ఇలా గట్టిగా ఉంచకూడదు, దాన్ని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం లూజ్గా కలుపుకోవాలి. వాటర్ వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇలా పిండినంతా ఇలా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి నాన్న. పిండి అనేది ఎప్పటికీ లూజ్గానే ఉండాలి, అప్పుడే మంచిగా ఉబ్బుతుంది. ఓకే, ఇంకొంచెం లూజ్గా. ఇదిగో ఈ క్వాలిటీలో ఉండాలి నాన్న. ఇలా అంటే ఇలా వదిలేస్తే జారుడు పిండిలాగా ఉండాలి. ఇప్పుడు కరెక్ట్గా కలిపేస్తాను. ఇప్పుడు ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటల ఉంది. ఇప్పటి నుంచి సాయంకాలం మూడు మూడున్నర దాకా ఈ పిండిని ఒక మూతేసి అలాగే వదిలేస్తా. అప్పుడు ఏం చేస్తుందంటే పిండి అంతా మెత్తగా నాని బాగా బురుగులుగా ఉబ్బుతుంది. ఈ క్వాలిటీలో ఉంటే మాత్రమే ఉబ్బుతుంది నాన్న, మరి గట్టిగా ఉంటే ఉబ్బదు. మరీ తేలిగ్గా పలుచంగా దోసపిండి పోసేలా కలుపుకున్నా ఉబ్బదు. క్వాలిటీ ఇలాగే ఉండాలి, ఇలా జారుడు పిండిలాగా. ఇలా కలుపుకున్నామంటే బాగా ఉబ్బి పిండి అలా కదులుతూ ఉంటుంది. అప్పుడు మిగతా ప్రాసెస్ చేయాలి. ఓకేనా? ఫస్ట్ నుంచి మా ఛానల్ చివరి దాకా చూడండి అన్న, ఎందుకంటే నా బంగారు ఏది మిస్ కాకుండా మంచిగా ఈ వీడియో చూడండి. అలాగే టేస్ట్ చేయండి బోండా, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? ఈ పిండి పక్కన పెట్టేసి సాయంకాలం ఎలా కలపాలో చూపిస్తాను. ఒకసారి దగ్గరకు వచ్చి ఈ పిండిని చూపించు బావ.
ఇదిగో నాన్న, ఇలా ఇలా జారుడు పిండిగా ఉండాలి నాన్న, అప్పుడే మంచిగా ఉబ్బుతుంది పిండి అంతా. మనకు ఒకవేళ పలచన అయిపోయింది ఎలా అనుకుంటే బోండాలు వేసేటప్పుడు ఇంకొంచెం రెండు స్పూన్లు మళ్ళీ పౌడర్ అయినా యాడ్ చేసుకొని మనం బోండా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఏమీ కాదు. సరేనా?
నాన్న బోండాల పిండి మనం కలిపేసింది మంచిగా ఉబ్బి ఉంటుంది. ఇంకా నేను దీనికి కొన్ని ఐటమ్స్ యాడ్ చేయాలి, ఏం చేయాలో చూపిస్తాను. ఓకే, పిండి బాగా ఉబ్బింది. కరివేపాకు నాన్న, కరివేపాకు వేస్తున్నా. తర్వాత ఆనియన్. ఇదైతే ఖచ్చితంగా వందకు వంద శాతం వేయాలండి. వంట సోడా, సవలా పిండి అంటాం మేము, సవలా ఉప్పు అంటాం, మీరేమంటారో నాకు తెలియదు. ఇది ఖచ్చితంగా యాడ్ చేయాలి, ఇది వేస్తేనే బోండా మంచిగా ఉంటుంది. ఇప్పుడు తగినంత సాల్ట్. ఇవన్నీ వేసాక మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే పచ్చిమిర్చి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ప్రస్తుతం నా దగ్గర కొత్తిమీర లేదు. పచ్చిమిర్చి ఎందుకు వేయనంటే నేను ఇచ్చేది స్పైసీగా ఉండే కారం కాబట్టి, చిన్నపిల్లలు ఎప్పుడు తినలేరు కాబట్టి నేను వేయటం లేదు. మీ ఇంట్లో తింటే కూడా మీరు తప్పకుండా పచ్చిమిర్చి కొంచెం కొత్తిమీర కలుపుకోండి. ఒకసారి చూపించు.
బాగా పిండి అంతా ఉబ్బి ఏమాత్రం లూజ్ అనిపించకుండా పర్ఫెక్ట్ కంటెంట్లో వచ్చేసింది. ఇలా ఉబ్బితేనే బాగుంటుంది. అయితే ఇలా ఉబ్బినాక సోలాపిండి అయితే కంపల్సరీ అండి. ఆనియన్ సోలాపిండి ఖచ్చితంగా వేసుకోవాలి. ఆ రెండు పడితేనే ఈ బోండాకు మంచి టేస్ట్ వస్తుంది. నేను షాప్ కాబట్టి కొద్దిగా తక్కువ వేసా, మీరు ఇంట్లో కాబట్టి ఆనియన్ కొంచెం ఎక్కువగా తగిలేటట్టు వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది నాన్న. సరేనా? ఇదంతా ఒకసారి మంచిగా కలబెట్టేసుకోవాలి. పిండి అంతా ఇలా కదులుతూ ఉండాలి నాన్న, అప్పుడే బోండా బాగుంటుంది. మీరు రోజు వీడియో లైవ్లో చూసినట్టుగా పిండి కదులుతూ ఇలా ఉంది చూడండి. ఈ క్వాలిటీలో ఉంటే పర్ఫెక్ట్గా బోండా వస్తుంది నాన్న.
అయితే మా దగ్గర దోస పిండి లేదక్క, మేము ఎలా చేసుకోవాలి అంటే వాళ్ళకు కూడా చిట్కా ఉంది. ఈ పొడి పిండిని తీసుకొని రాత్రిపూట కలిపి పెట్టుకోండి. ఉదయాన్నే టిఫిన్ కావాలనుకుంటే నైట్ పూట ఇలా నేను కలిపిన విధంగా అలా లూజ్గా పిండిని కలిపి పెట్టుకోండి. వట్టి పిండిని ఉదయంగానే మీకు కావాల్సిన ఐటమ్స్ ఇంకా దాంట్లో ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. మీరు జీలకర్ర వేసుకోవచ్చు, అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇలా మీ టేస్ట్ తగినట్టు యాడ్ చేసుకొని బోండా వేసుకుంటే సూపర్గా వస్తుంది. ఇంకా సాయంకాలం వేయాలి బోండా అనుకుంటే గిన ఖచ్చితంగా ఉదయాన్నే నానబెట్టేయాలి. ఇంకా సాయంకాలం ఖచ్చితంగా బోండా అంటే ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది లోపు పిండి కలిపేసుకోవాలి. కలిపేసుకుంటేనే సాయంకాలానికి పిండి బాగా మగ్గుతుంది. నాకు ఎందుకు ఇలా కలిపానంటే నా దగ్గర ఆల్రెడీ నేను షాప్లో కలిపించాను, మీకోసం ఇంటికాడ మళ్ళీ ఇలా చూపిస్తున్నాను అనమాట. మనం షాప్లో కొద్దిగా కలిపేస్తాను, ఇది అది వేసేలోపు ఇది బాగా పులిసిపోతుంది. అందుకని చెప్తున్నాను, పర్ఫెక్ట్ బోండా రావాలి. ఈ చిట్కాలన్నీ ఉపయోగించుకొని చక్కగా బోండా వేయండి. ఒక్కసారి తిన్న వాళ్ళు ఎవరైనా మళ్ళీ మళ్ళీ ఆ బోండా చేయాలని చేయమని అడుగుతారు మీ ఇంట్లో, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఫాలో అవ్వండి అన్న మన ఛానల్ని. Thank you so much. ఇంకా బోండా వేసే విధానం పర్ఫెక్ట్ అన్నీ కలిపేస్తా. ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక బోండా వేయటమే. ఆల్రెడీ మన లైవ్లో బోండా నేను ఎలా వేస్తున్నాను, ఏ కలర్లో వస్తుంది అనేది మీకు క్లారిటీ ఉంటుంది. ఒకవేళ బోండా వేసిన కలర్ మంచిగా రాలేదు, దోస పిండిలో కలిపినప్పుడు ఎప్పుడైనా దోస పిండిలో కలిపాము మా కలర్ రావటం లేదనుకుంటే ఒక స్పూన్ పంచదార యాడ్ చేసుకోండి. ఒక వాయి వేయగానే మన కలర్ ఎట్లా వస్తున్నాయి అనేది ఐడియా ఉంటుంది. ఆ వాయి వాయి తీసేసాక ఒక స్పూన్ పంచదార కలిపేసి బాగా కలిపి ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ బోండా వేయండి. పర్ఫెక్ట్ క్వాలిటీలో బోండా వస్తుంది. ఓకేనా తల్లి? Thank you so much బంగారు తల్లి. Support my channel.
Bonda quality అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇలా జారుడుగానే, మరీ తిక్కుగా కాకుండా మరీ జారుడు కాకుండా ఇలాగే ట్రై చేయండి అన్న, సూపర్గా ఉంటుంది.